Hello, Hello, friends. Once again, good morning to all. I am Sinvas. Friends, I taught axillary verbs yesterday. Friends, axillary verbs, it is also called helping verbs. In axillary, again, divided into two types. First one is primary, and second one is modal verbs. Friends, I taught axillary verbs and modal verbs yesterday. Friends, today, I would like to teach you main verbs. ఫ్రెండ్స్ ప్లీజ్ కీప్ వాచింగ్ డోంట్ మిస్ ఇట్ ఇస్ ప్లీజ్ ఫ్రెండ్స్ నీవు టెన్సెస్ నేర్చుకోబోయే ముందు మెయిన్ వర్బ్స్ అంటే ఏంటివి యాక్సల్ వర్బ్స్ అంటే ఏంటిదో తెలియాలి ఎందుకంటే ప్రజెంట్లో వర్క్ ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది పాస్ట్లో ఉంటే ఎట్లా ఉంటుంది ఫ్యూచర్లో ఉంటే ఎలా ఉంటుందో నీకు తెలియాలి కాబట్టి టుడే వుడ్ లైక్ టు టీచ్ యూ మెయిన్ వర్బ్స్ ప్లీజ్ లిజన్ కేర్ఫుల్లీ ఎస్ మెయిన్ వర్బ్స్

Weak verbs and strong verbs. Friends, weak verbs it is also called regular verbs. Next strong verbs, it is also called irregular verbs. First of all, I would like to teach you weak verbs. Weak verbs and the Badahira mana and Balahina menak real weak. Weak verbs and balahina Just look at the book. I would like to I would like to explain weak verbs. Friends. Weak verbs. I would like to I, I would like to talk about weak verbs. Weak verb see we uh, a verb said to be weak verbs. A verb said to be weak verb. If it is added, suffixes. If it is added, suffixes. And when it if it is added suffixes, when it transforms into other एम वन इट इज ट्रांसफॉर्म इनटू अदर इट इज कॉल्ड विक्वॉब्स. वन सेकेंड एवं लाइक टू टीच यू, विक्वॉब इज विक एवोक्सेड टू बी विक्वॉब, एवोक्सेड टू बी विक्वॉब. इट इज इफ इट इज ऐडेड सफिक्स, इफ इट इज ऐडेड सफिक्स, इट ट्रांसफॉर्म इनटू इट इट इज ट्रांसफॉर्म इनटू � a, a బలహీనమైన క్రియకు ఎప్పుడైతే సఫిక్స్ యాడ్ చేస్తామో అప్పుడు అది అది వేరే ఫామ్ వేరే టెన్స్ లో కన్వర్ట్ అవుతుంది దాని వీక్ వర్బ్స్ అంట జస్ట్ లిసన్ హియర్ సి వీక్ వర్బ్స్ ఆ అవో అవో సెడ్ టు బి వీక్ వర్బ్స్ అవో సెడ్ టు బి వీక్ వర్బ్స్ ఇఫ్ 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 ఇట్ ఇస్ if it is added suffixes suffixes if it is added suffix, suffixes when it when it transform when it is transformed into when it is transformed into other when it is transformed into other form

ప్రథమ విభక్తి అని ప్రత్యయాలు అని అంటారు ఇంగ్లీష్ లో కూడా సఫిక్స్ అంటారు సఫిక్స్ వెన్ ఇట్ ఈస్ వెన్ వెన్ ఇట్ ట్రాన్స్ఫార్మ్ వెన్ ఇట్ ఈస్ ట్రాన్స్ఫార్మ్ ఇంటు అదర్ ఫార్మ్ ఈస్ కాల్డ్ వీక్ ఫార్మ్స్ వాట్ ఆర్ ద సఫిక్సెస్ ఎస్ గాని ఈఎస్ గాని డి గాని ఈడి గాని లేకపోతే ఇంగ్ గాని దీస్ ఆర్ కాల్డ్ సఫిక్సెస్ ఒక వర్బ్ కు కి ఈ సఫిక్స్ యాడ్ చేస్తే అది వేరే టెన్స్ మారిపోతుంది వీటిని ఏమంటామంటే అంటే సఫిక్స్ అని అంటాం ఫర్ ఎగ్జాంపుల్ ఆస్క్ సెకండ్ వన్ ఆస్క్ థర్డ్ వన్ ఆస్క్ ఫోర్త్ వన్ ఆస్కింగ్ సి వి వన్ ఈ థర్డ్ పర్సన్ సింగులర్ చెప్పు సింపుల్ ప్రెసెంటెన్స్ లో ఆస్క్ ఆస్కింగ్ ఇప్పుడు ఆస్క్ ఆస్క్ ఆస్కింగ్ ఇవి అంటే ఇవి సఫిక్సెస్ ఫ్రెండ్స్ ఇప్పుడు ఎప్పుడైతే V1 కి ఈ సఫిక్సెస్ యాడ్ చేస్తే అవి మారిపోతాయి వేరే టెన్స్ మారిపోతాయి వాటి మారిపోతాయి వాటిని సఫిక్సెస్ అంటారు ఫ్రెండ్స్ సీ లుక్ అట్ ది బోర్డ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీక్స్ బలహీనమైనవి బలహీనమైన క్రియలు నువ్వు ఎలా ముందుకు పడుతున్నది అంటే ఫర్ ఎగ్జాంపుల్ సి ఫర్ ఎగ్జాంపుల్ వాష్ ఉంది వాష్ సి సి ఇప్పుడు వాష్ ఉంది వాష్ ఇప్పుడు దీనికి వీటిలో వాష్ రాసి ఈడియా అంటే పాస్ మారిపోయింది పుట్టుకొచ్చింది అసలు అంటే ఏంటిది పాస్ దాట్స్ గుడ్ మరి అంటే అర్థం ఏంటిది పాస్ట్ పార్టిసిపల్ పాస్ట్ పార్టిసిపల్ అంటే అర్థం ఏంటిది తెలుగులో దీని ఆన్సర్ తెలుగులో అసమాపక అసమాపక భూతకాలం అంట అసమాపక భూతకాలం అని ఫ్రెండ్స్ అసమాపక భూతకాలం అంటే అర్థం ఏంటిది మరి అసంపూర్ణ క్రియ అని అర్థం అసమాపక భూతకాలం అంటే అర్థం ఏంటిది అసంపూర్ణ క్రియ అసంపూర్ణ క్రియ ఇంపర్ఫెక్ట్ టెన్స్ ఇట్ ఇస్ అసం అసమాపక భూతకాలం మరి ఈ వీతి అన్ని కాలంలో ఉంటుందా అంటే అన్ని కాలంలో ఉంటుంది అంటే వర్తమాన కాలంలో ఉంటుంది భూత కాలంలో ఉంటుంది భవిష్యత్ కాలంలో ఉంటుంది వర్తమాన కాలంలో భూతకాలం అంటే ప్రజెంట్ లో పాస్ట్ ఫ్యూచర్ ఫ్యూచర్లో కూడా ఉంటుంది అది ప్రజెంట్ ఎప్పుడు ఉంటుంది ప్రజెంట్ పర్ఫెక్ట్లో వస్తుంది కదా ఫ్రెండ్స్ పాస్ట్ లో కూడా వీ త్రీ ఉంటుంది కదా ఫ్యూచర్ ఫ్యూచర్ పర్ఫెక్ట్లో కూడా ఉంటుంది కదా ఇది పాస్ట్ పార్ట్స్ అసమాపక భూత కాలం అని అంటారు నైన్ వాష్ ఫర్ ఎగ్జాంపుల్స్ లెర్న్ ఇప్పుడు ఈడీ యాడ్ చేసింది ఇది పాస్ట్ నెక్స్ట్ క్లోజ్ క్లోజ్ రాసింది ఓన్లీ మాత్రమే యాడ్ చేసి క్లోజ్ పాస్ట్ మార్పి క్లోజ్ నెక్స్ట్ నెక్స్ట్ వాచ్ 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 అంటే వర్బు వి వానికి ఈడి గాని ఈ డి గాని ఈడి గాని ఒకవేళ టి గాని యాడ్ చేస్తే అవి పాస్ట్ గా మారిపోతాయో వాటిని వీక్ వర్బ్స్ అంటారు ఇప్పుడు అర్థం ఏందనుకుంటా మళ్ళీ చెప్తున్నాను వీక్ వర్బ్స్ అంటే బలహీనమైన క్రియలు బలహీనమైన క్రియల్ని వీక్ వర్బ్స్ అంటా అ వర్బ్ టు బి వీక్ వర్బ్స్ అంటే ఏం చెప్తుంది ఇఫ్ ఇట్ ఇస్ అడెడ్ సఫిక్సెస్ సఫిక్సెస్ అంటే అర్థమేంటిది ప్రత్యాయాలు ఏంటి వా ప్రత్యాలు ఇవే ఎస్ కానీ ఈఎస్ కానీ డి కానీ ఈడీ కానీ ఇంగ్ యాడ్ చేస్తే అవి వేరే వేరే కాలంలో వేరే టెన్స్లోకి మారిపోతాయి వీటిని సఫిక్సెస్ అంటాం అంటే ఈ సఫిక్సెస్ యాడ్ చేసినప్పుడు అవి పాస్ట్ గా మారిపోతాయో వాటిని వీక్స్ నైస్ ఇప్పుడు స్ట్రాంగ్ వర్బ్స్ స్ట్రాంగ్ పేర్లోనే ఉంది బలమైన క్రియలు స్ట్రాంగ్ అంటే అర్థమేంటిది బలమైన క్రియలు బలమైన క్రియ దీనికో పేర్ తో కూడా పిలుస్తారు దీని ఇర్రెగ్యులర్ వర్బ్స్ అని కూడా అంటారు ఇర్రెగ్యులర్ వర్బ్స్ మరి దీనిని ఏమంటారు రెగ్యులర్ వర్బ్స్ అని అంటారు మంచి ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటే మరి అబవ్ సెడ్ టు బీ అబవ్ సెడ్ టు బీ స్ట్రాంగ్ వర్బ్స్ ఇఫ్ ఇట్ ఇస్ నాట్ అడెడ్ సఫిక్సెస్ ఇఫ్ ఇట్ ఇస్ నోట్ అడెడ్ సఫిక్సెస్ సఫిక్సెస్ ఇట్ ఇస్ వాట్ స్ట్రాంగ్ వర్ట్స్ వీటికి సఫిక్సెస్ యాడ్ చేస్తే పాస్ట్ లో మారే वाटिंग अंडिके अंडिके वेटिंग स्ट्रांग लोब्स एंडर इवी ईडी गानी डी गानी आठ जे गानी भी पास कमाए पेंटेड वीट नेमो पता की न मैंने क्लियर करना होगा कहानी स्ट्रांग लोब्स कैटलेगर चूड़े सी वर्ब बी वन वी टू वी थ्री सी फॉर एग्जांपल सी लुक अट द बुक सीट सैट Sat. Next. Sing. Sang. Sang. Next. Next. Buy. Bought. Bought. Next. Teach. Thought

ఇచ్ గో వెళ్ళు వెంట్ వెళ్ళాడు గో అన్ వెళ్ళి సీ ఫ్రెండ్స్ ఇవి స్ట్రాంగ్ వర్బ్స్ కానీ కొన్నిట్లో సేమ్ వర్బ్స్ ఉంటాయి వి వన్ లో వి లో వి లో అవి ఇప్పుడు చూద్దాం సీ సీ లుక్ అట్ ద వర్డ్ పుట్ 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 స్ట్ టెలిస్ట్ నెక్స్ట్ హిట్ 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 నెక్స్ట్ రీడ్ రెడ్ రెడ్ ఇఫ్ సేమ్ వివర్లో వీధుల్లో విధుల్లో సేమ్ ఉంటాయి ఫ్రెండ్స్ టెన్సెస్ నేర్చుకోవాలన్నా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఈ వర్బ్స్ మీకు రాకపోతే అంటే టెన్స్ని బట్టి వర్క్ చేంజ్ అవుతుంది హెల్పింగ్ వర్క్ కూడా చేంజ్ అవుతుంది అప్పుడు ఏ టెన్స్కి ఏ వర్క్ యూజ్ చేయాలో మనకు తెలియకపోతే మనం చాలా మిస్టేక్స్ చేస్తాం దయచేసి వర్బ్స్ నేర్చుకోండి ఫ్రెండ్స్ ఇంకా మీకు కావాలంటే మేము రెగ్యులర్గా క్లాసెస్ అప్లోడ్ చేస్తాం కీ వాచింగ్ డోంట్ మిస్ ఇట్ ఫ్రెండ్స్ ప్లీజ్ ఇంట్లో ఉన్ ఇంట్లో ఉంటే నీతో ఎవరితో కమ్యూనికేట్ చేయలేదు ఇన్స్టిట్యూట్కి వస్తే ఇక్కడ చాలామంది ఉంటారు వాళ్ళతో నువ్వు కమ్యూనికేట్ చేయొచ్చు ప్రాక్టీస్ చేయొచ్చు సి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ ఫ్రెండ్స్ ప్లీజ్ డోంట్ విజిట్ ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్ స్కిల్స్ మోస్ట్ ఆఫ్ ద స్టూడెంట్స్ స్ట్రగుల్ లోడ్ స్ట్రగుల్ డే లాట్ అండ్ ఇయర్ ఆఫ్టర్ ప్లీజ్ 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 కమ్ టు గ్రే స్పోర్ట్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ వి విల్ మేక్ యూ టు స్పీక్ ఇంగ్లీష్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ